ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
తేదీ డిసెంబర్ 18, 2024. వారం బుధవారం. తిథి తదియా ఉదయం 10:06 వరకు. నక్షత్రం పుషమి నక్షత్రం రాత్రి 12:58 వరకు. వర్జం ఉదయం 8:45 నుండి 10:25 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:41 నుండి 12:26 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు మరియు సాయంత్రం 6:30 నుండి 7:15 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితాలు మీరు ఆశించిన స్థాయిలో కాకపోయినా కొంతవరకు మెరుగ్గానే ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాల్సిన తరుణం. మనోవిచారం కలగకుండా చూసుకోవాలి. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్యాలకు కట్టుబడి పనిచేస్తారు. కాలాన్ని వృధా చేయకూడదని నిర్ణయించుకుంటారు. ప్రయాణంలో ఆటంకాలు కలుగుతాయి. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ప్రారంభించిన కార్యక్రమాల్లో విజయసిద్ధి గోచరిస్తోంది. ఒక శుభవార్త మీకు మానసిక ఉత్సాహాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సంఘటనలు బాధ కలిగిస్తాయి. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Simha Rasi. మేలైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. పట్టు వదలకుండా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకుంటారు. కొన్ని పరిస్థితులు మనోవిచారాన్ని కలిగిస్తాయి. సింహరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. సంతృప్తికర ఫలితాలను రాబట్టడానికి సరైన సమయమని గ్రహిస్తారు. ప్రారంభించిన పనుల్లో పురోగతి లభిస్తుంది. మానసిక సంతోషం కలిగి ఉంటారు. బంధువులతో మాట పట్టింపు సూచనలు ఉన్నాయి. కన్యారాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
కీర్తి వృద్ధి చెందుతుంది. కార్యజయం లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. గిట్టని వారు మీ ఉత్సాహంపై నీళ్లు చల్లే స్థితి గోచరిస్తోంది. తులారాశి వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. మనోవిచారం కలిగించే సంఘటనలకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల మాటలకు గౌరవం ఇస్తూ ముందుకెళ్లండి, మంచి జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా వస్తాయి. ప్రశాంతమైన ఆలోచనలతో రోజు గడుస్తుంది. సమర్థతను పెంచుకోగలుగుతారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. కీలక విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. శుభ ఫలితాలు అందుకుంటారు. మానసికంగా సంతోషం కలిగి ఉంటారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. మీ మీ రంగాల్లో సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలు పొందగలుగుతారు. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వివాదాలకు తగాదాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి వ్యాపారాల్లో కొంత మార్పులు ఉంటాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. క్రమశిక్షణకు ప్రాధాన్యతని ఇచ్చి సరికొత్త నిర్ణయాలు అమలు చేస్తారు. Meena Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.